నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాలతో 1వ వార్డ్ పెద్దమ్మ గుడి వెళ్లే రహదారిలో ఉన్న జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల యొక్క రాత్రి వర్షం కారణంగా ప్రహరీ గోడ రోడ్డుపై కూలిపోయినది. కూలిపోయిన ప్రహరీ గోడను జేసీబీ సహాయంతో తొలగించి మురికి కాలువ తీయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్, ముజీబ్, హెడ్ మాస్టర్ నారాయణ, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.